ఉన్నఫలంగా విదేశాలకు పరుగు తీశారట సమంత. ఇప్పుడు ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్ గా మారుతున్నాయి. ఉన్నట్టుండి సమంత విదేశాలకు పరుగు తీయడం ఏంటి అంటూ షాక్ కి గురవుతున్నారు అభిమానులు సైతం. ప్రస్తుతం సోషల్ మీడియాలో అక్కినేని నాగార్జున, నాగచైతన్య, సమంత గురించి ఎన్నో వార్తలు వినిపిస్తున్నాయి. రీసెంట్ గా నాగార్జున గారు మరి దగ్గరుండి అక్కినేని నాగచైతన్య శోభితాలకి ఎంగేజ్మెంట్ జరిపించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఎన్ని రోజులైనా సరే సమంత నాగచైతన్య ఒక్కటవుతారు అని వెయ్యి కళ్ళతో ఎదురు చూసిన అభిమానులకి బిగ్ షాకే ఇచ్చారు నాగచైతన్య గారు. మరి ఇప్పుడు శోభితా ధూళిపాలను సైతం వచ్చే నెల పెళ్లి కూడా ఘనంగా రాజస్థాన్ ప్యాలెస్లో చేసుకోబోతున్నారట. అయితే ఈ తరుణంలోనే ఈ విషయం తెలిసి సమంత అభిమానులు ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. ఎన్ని రోజులైనా సరే సమంత నాగచైతన్య ఒక్కటవుతారు అని ఎదురు చూసిన మేము మరి ఇప్పుడు ఇలాంటి షాక్ ఇస్తాడనుకోలేదు అంటూ కూడా వారి ఆవేదనను తెలియజేస్తున్నారు. అయితే ప్రస్తుతం సమంత మరి విదేశాలకు వెళ్ళడం ఏంటి అంటూ ఎన్నో వార్తలు వినిపిస్తున్నాయి. అయితే సమంత గత కొంతకాలం నుంచి మయోసైటిస్తో ఇబ్బంది పడుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. మరి మెరుగైన వైద్యం కోసం సమంత విదేశాలు కూడా చుట్టుముడుతుంది. ఈ తరుణంలోనే మరి సమంత పూర్తి ఆరోగ్యంగా ఉన్నారు. కాకపోతే విశ్రాంతి కోసం సంవత్సరం పాటు సినిమాలకు బ్రేకప్ ఇచ్చిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. మయోసైటిస్ కారణంగా సమంత విదేశాలు తిరుగుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి.